Bara Shaheed Dargah రొట్టెల పండుగ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. మన సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి తెలిసి ఈ పండుగ గురించి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ పండుగ ఎంతో గ్రాండ్ గా జరగాలని కోరుకుంటున్నా. ఈ రోజు మనం వచ్చేసి అసలు Bara Shaheed Dargah రొట్టెల పండుగ ఈ సంవత్సరం ఎలా జరగబోతుందో తెలుసుకుందాం. ఒకవేళ మీరు వచ్చేసి వేరే స్టేట్స్ నుంచి వస్తుంటే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. సో ఈ వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తా వాటికి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరైతే ఒకసారి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అసలు ఈ సంవత్సరం Bara Shaheed Dargah రొట్టెల పండుగ 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరగబోతుంది. నేను ఇక్కడున్న మేనేజ్మెంట్ వాళ్ళని అడిగాను, వాళ్ళు ఏం చెప్పారో మీరే వినండి ఒకసారి.
నమస్కారం అండి. Nellore ప్రసిద్ధిగాంచిన Bara Shaheed Dargah రొట్టెల పండుగ 6వ తేదీ నుంచి స్టార్ట్ అవుద్ది. 6వ తేదీ సందల్మాలి, 7వ తేదీ గంధ మహోత్సవము, 8వ తేదీ రొట్టి ఫెస్టివల్ రొట్టెల పండుగ, 9వ తేదీ తహలీల్ ఫాతిహా అందరికీ తెలియజేయడం జరిగింది.
దర్గా కోసం వస్తున్న భక్తుల కోసం ఇక్కడ పనులు అయితే చాలా చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. నేను ఈ వీడియో తీసి 2 డేస్ అవుతుంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇప్పటికైతే చాలా వరకు పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసి దర్గా రోడ్ మ్యాప్ గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ మీరు కర్ణాటక, తమిళనాడు లాంటి స్టేట్స్ నుంచి వస్తున్నట్లయితే మీరు Nellore లోకి ఎంటర్ అవ్వంగానే welcome to Nellore అని బోర్డు కనిపిస్తుంది. అక్కడి నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్గా కేవీఆర్ పెట్రోల్ బంక్ వరకు వచ్చేయాలి. ఇదే కేవీఆర్ పెట్రోల్ బంక్ అంటే ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ వాక్ చేస్తే మనకి దర్గా ఎంట్రన్స్ వచ్చేస్తుంది. ఇప్పుడంటే ఫెస్టివల్ కాదు కాబట్టి నేను వెహికల్తో లోపలికి వెళ్తున్నా. అదే ఫెస్టివల్ అయితే మాత్రం వెహికల్ని లోపలికి అలో చేయరు. ఇంక మీరు చూస్తున్నారు కదా, రోడ్లు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. అదే ఫెస్టివల్ అయితే మాత్రం ఈ రోడ్లన్నీ జనాభాతో నిండిపోయి ఉంటాయి. ఇసుకేసిన రాళ్ళంత జనం అంటారు కదా, అలా ఎక్కడ చూసినా జనాభానే కనిపిస్తారు. అప్పుడు మనకి దర్గాకు వచ్చేసి 3 ఎంట్రన్స్లు అయితే ఉంటాయి. ఇటు సైడ్ నుంచి వస్తే ఇది ఫస్ట్ ఎంట్రన్స్, అటు సైడ్ నుంచి వస్తే అది లాస్ట్ ఎంట్రన్స్. కాకపోతే మనం ఫస్ట్ ఎంట్రన్స్ అంటే మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే దర్గా లోపలికి వెళ్దాం. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి దర్గా కూడా కనిపిస్తుంది. చాలా రోజుల టాంచి ఇక్కడ ఆర్చెస్ అయితే కడుతున్నారు. ఈ ఆర్చ్లు కట్టడం కూడా పూర్తయిపోతే దర్గా చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఫైనలీ ఇదే దర్గా అనమాట. మీరు Bara Shaheed Dargah రొట్టెల పండగకి ఎన్నిసార్లు విజిట్ చేశారో కామెంట్ చేసేయండి. ప్రెసెంట్ మనమైతే మెయిన్ రొట్టెలు పట్టే స్వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళిపోతాం. ఇక్కడ పనులు ఎంతవరకు వచ్చాయో చూద్దాం ఒకసారి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే స్వర్ణాల చెరువు అనమాట. ఇక్కడే రొట్టెలు పట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నీళ్లు వచ్చేసి చాలా క్లియర్ గా ఉన్నాయి కదా, బట్ ఇంతకు ముందు ఇలా ఉండేది కాదు. ఇక్కడ మొత్తం చెట్లు ఉండేది. వీటన్నిటిని చాలా నీట్ గా అయితే రెడీ చేశారు. ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే దర్గాని అయితే చాలా నీట్ గా అయితే రెడీ చేస్తున్నారు. అండ్ అలాగే మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వచ్చిన భక్తులకు అసౌకర్యం కలగకుండా ఉండడానికి వాళ్ళు కూడా A to Z మొత్తం సౌకర్యాలు అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ కిందున్న టైల్స్ అన్నిటిని అయితే చాలా నీట్ గా క్లీన్ చేస్తున్నారు, ఎందుకంటే వచ్చిన భక్తులు జారి పడకుండా ఉండడానికి. ఎందుకంటే వాటర్ కదా ఇక్కడ పాచి పట్టిపోయి ఉంటాయి కాబట్టి ఆ టైల్స్ మొత్తాన్ని క్లీన్ చేస్తున్నారు. ఇదిగోండి, ఐరన్ ఫెన్సింగ్ తో ఫెన్సింగ్ కట్టేస్తారు. నా వెనకాల మీకు జెండాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకే ఎంట్రీ అనమాట. అక్కడి నుంచి భక్తులకి లోపలికి వెళ్ళడానికి ఉండదు, ఎందుకంటే ఫెన్సింగ్ కట్టేస్తారు కాబట్టి.
అండ్ ఎవ్రీ పోల్ దగ్గర అయితే మనకి కొంతమంది స్విమ్మర్స్ ఉంటారనమాట. ఒకవేళ పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగితే కాపాడడానికి. ఈ మధ్య మా Nellore లో పడిన కొన్ని వర్షాల వల్ల ఇక్కడ టైల్స్ అవన్నీ అయితే చాలా దెబ్బతిన్నాయి. వీటన్నిటిని ఇప్పుడైతే నీట్గా రెడీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మిగిలిపోయిన చెత్త చెదారాన్ని మొత్తం క్లీన్ చేసేసి ఈ ప్లేస్ అయితే నీట్గా అయితే రెడీ చేసేస్తున్నారు. దర్గాకు వచ్చిన భక్తులు ఉండడానికి ఇక్కడ చాలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. భక్తుల అవసరాల కోసం toilets, rest rooms, control rooms అంటూ చాలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ఇక్కడ. నాకు తెలిసి ఈ దర్గా స్టోరీ మీ అందరికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడైతే నేను దర్గా లోపలికి ఈజీగా వచ్చేసా. అదే పండగ రోజు అనుకోండి, నాకైతే దర్గా లోపలికి రావడానికి ఒక యుద్ధమే చేయాల్సి వచ్చేది. ఇక్కడ ఈ ఒక్క దర్గానే కాకుండా పక్కనే ఇంకో దర్గా కూడా ఉంటుంది. దీన్నే లాల్ దర్గా అంటారు. ఇక్కడ కూడా భక్తులు వచ్చేసి వాళ్ళ మొక్కులను అయితే చెల్లించుకుంటుంటారు. మీకు ఇందాకే చెప్పాను కదా, ఇప్పుడైతే ఫెస్టివల్ కాదు కాబట్టి నేనైతే చాలా ఈజీగా దర్గా లోపలికి వెళ్ళిపోతున్నా. అదే ఫెస్టివల్ అయితే మాత్రం నేను అసలు అడుగు పెట్టడానికి కూడా స్థలం ఉండదు, అంతమంది జనాభా వస్తారు ఇక్కడికి. ఫస్ట్ లో అసలు నేను కూడా నమ్మేది కాదు, ఈ దర్గా చూడడానికి మన ఇండియా నుంచే కాదు విదేశాల నుంచి కూడా చాలా మంది భక్తులు అయితే ఈ Bara Shaheed Dargah కు వస్తారనమాట. అసలు ఇంతమంది భక్తులు దేశ విదేశాల నుంచి ఈ దర్గాకి ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు కోరుకున్న కోరికలు ఈ రొట్టెలు మార్చుకోవడం ద్వారా నెరవేరుతున్నాయని. ఇది వచ్చేసి ఒక్కరి నుంచి ఒక్కరికి చాలా ఫాస్ట్ గా అయితే స్ప్రెడ్ అయిపోయింది. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు నాకు తెలిసి Nellore లేదంటే చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు ఒకటే ఇక్కడ ఈ ఫెస్టివల్కి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు, దేశ విదేశాల నుంచి ఈ ఫెస్టివల్ని జరుపుకోవడానికి భక్తులు వస్తున్నారు. అసలు ఈ Bara Shaheed Dargah రొట్టెల పండుగలో నాకు బాగా నచ్చే గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఓన్లీ ముస్లిమ్స్కి ఒకటే అలో అని ఉండదు. మీరే మతస్థులైనా సరే, హిందూస్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, దర్గా దగ్గరికి వచ్చి ప్రశాంతంగా వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళి రొట్టెలు మార్చుకోవచ్చు. దర్గా దగ్గరికి వచ్చి మీ కష్టాలు చెప్పుకోవచ్చు. ఎవ్వరు మిమ్మల్ని ఇక్కడ ఆపరు. ఒక్కసారి మనం దర్గా లోపలికి ఎంటర్ అయిపోయాక ఇక్కడ మనకి కులమత భేదాలు ఉండవు, అందరూ సమానమే, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు. అలా అందరినీ సమానంగా చూస్తుంది కాబట్టి ఈ దర్గా వరల్డ్ వైడ్ గా ఫేమస్ అయిందని నేను నమ్ముతున్నాను. మీరేమంటారో కామెంట్ చేసేయండి. నేను ఆల్రెడీ దర్గా టైమింగ్స్ గురించి స్టార్టింగ్ లోనే మెన్షన్ చేశాను. ఒకవేళ మీరు అది చూడకపోతే ఒక్కసారి రివైండ్ చేసి చూడండి. మీరు ఒకవేళ Bara Shaheed Dargah ఈ సంవత్సరం విజిట్ చేయాలనుకుంటే ప్లీజ్ మీరు మీ సేఫ్టీ చూసుకోండి. మేనేజ్మెంట్ వాళ్ళు ఎంత సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నా కూడా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ముఖ్యంగా మీతో పాటు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ జాగ్రత్త మీరే తీసుకోవాలి. ఈ సంవత్సరం మీరు కోరుకున్నవన్నీ జరగాలని నేను కూడా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు ఏ మాత్రం నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. సరే అయితే ఉంటా, bye, love you all, happy festival మీ అందరికీ.